Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి నలభై ఆరో కీర్తన మొదటి వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి నలభై ఆరవ కీర్తన మొదటి వాక్యాన్ని చదువుదాం. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ రాయబడినటువంటి ఈ యొక్క మాటలను మనము గమనించినప్పుడు ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు అని ఇక్కడ రాయబడి ఉంది. నా దేవుని బిడ్డలారా, ఆపత్కాలంలో మనకు సహాయం చేయగలిగినటువంటి వారు ఈ లోకంలో ఉన్నారు అని చెప్ చెప్పే ధైర్యము మనకు ఉండట్లేదు. ఎందుకనంటే లేరు కనుక. ఆపత్కాలంలో దగ్గరయ్యే వారి కంటే దూరంగా మనలను విడిచి వదిలి వెళ్ళిపోయే వాళ్ళే ఎక్కువగా ఉంటూ ఉన్నారు. అప్పటి వరకు ఎంతో సన్నిహితంగా, ఎంతో ఆప్యాయంగా, ఎంతో ప్రేమగా ఉన్నటువంటి వారు కూడా ఒక ఆపద మనకు ఎదురయ్యింది అని తెలియగానే వారు దూరం అయిపోవటము మనము చూస్తూనే ఉన్నాం. కానీ ఇక్కడ పరిశుద్ధ గ్రంథంలో మనం చదివినప్పుడు మన ప్రభువు ఎటువంటి వాడు అని అంటే ఆపత్కాలంలో ఆయన మనకు సహాయకుడట. హల్లెలూయా. ఆయన మనకు సహాయకుడట. ఎటువంటి సహాయకుడో తెలుసండి? నమ్మదగినటువంటి సహాయకుడు అని. అయితే మనము ఆపదలో ఉన్నప్పుడు, అక్కరలో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు పలానా వాళ్ళని నమ్ముకుంటాం. పలానా వాళ్ళు ఉన్నారండి, పలానా వాళ్ళని అడిగానండి, నాకు సహాయము చేస్తారండి అని అనుకుంటాం. కానీ వారి ద్వారా నా దేవుని బిడ్డలారా సహాయాన్ని పొందలేని స్థితి మనకు ఎదురవుతూ ఉంటుంది. అంటే ఆశపడినటువంటి ప్రాణాన్ని వారు ఏం చేస్తున్నారు అని అంటే నిరాశను కలుగజేస్తూ ఉన్నారు. కానీ మన ప్రభు అటువంటి వాడు కాదండి. మన ప్రభు ఎటువంటి వాడు అని అంటే ఎవరి అయితే ఆపదలో ఉన్నారో ఆ ఆపదలో ఉన్నటువంటి ప్రతి వారు ఆయనకి మొరపెట్టగా ఆయన దగ్గర ఎలుగెత్తి ప్రార్థించగా, ఎవరైతే యేసయ్యా నన్ను కనికరించండి, అయ్యా నా అక్కర తీర్చండి అని మనసా వాచ దేవుని సన్నిధిలో వారు ఆయన సహాయము కొరకు వేడుకొనగా ఖచ్చితంగా ఆయన అటువంటి వారికి నమ్మదగిన దేవుడు. హల్లెలూయా! నమ్మదగినటువంటి దేవుడు. అందుకనే దేవుని వాక్యంలో ఒక చోట రాయబడినటువంటి మాట ఏమిటంటే, ఆయన నమ్మదగిన వాడు. అంతేకాదు కానీ నా దేవుని బిడ్డలారా, ఆయన ఉన్నాడు అని ఎతికినటువంటి ప్రతి వారికి కూడా ఫలమును ఖచ్చితంగా దయచేసే దేవుడట. ఈరోజు నీ అక్కరలో, నీ ఇబ్బందిలో, నీ బాధలో, నీ వేదనలో ఏ ఒక్కరు పట్టించుకోవట్లేదు, ఏ ఒక్కరు నాకు ఆశ్రయం ఇయ్యట్లేదు, ఏ ఒక్కరు కూడా చేయిచ్చి నన్ను లేవ లే లేపట్లేదు అని బాధపడుతూ ఉన్నావేమో. నీవు మనుషుల వైపు చూడకు, దేవుని వైపు చూడు. ఇదిగో ఆకాశమందున్నటువంటి మన ప్రభు వైపు చూడు. ప్రభా ఇదిగోనైనా ఈ సమస్యలో నుండి నన్ను లేవనెత్తు అని నీ ఆపదంతా, నీ నీకున్నటువంటి ఆ సమస్య ఆయన పాదాల దగ్గర నీవు పెట్టి ఆయన వైపు చూడు. నా దేవుని బిడ్డలారా, మనుషులను నమ్ముట కంటే, రాజులను నమ్ముట కంటే ఇదిగో యెహోవాను ఆశ్రయించువాడు ధన్యుడు అని సెలవిచ్చిన దేవుడు ఖచ్చితంగా నిన్ను ఆదుకోవటానికి ఆయన దిగి వచ్చే దేవుడు. హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృప కలిగిన మా గొప్ప దేవానికి వందనాలయ్యా. ఇదిగో ఈ సమయంలో మీరు మాట్లాడిన ప్రతి మాట కొరకే స్తోత్రాలు. నిజమే నా ప్రభా, అయా నా తండ్రి నీ వైపు చూడటానికి ఇదిగోనైనా నా తండ్రి అయ్యా నీవు నమ్మదగిన దేవుడు అని నా ప్రభా, సహాయకుడు అని నా ప్రభా, ఇదిగో ఈ ఉదయకాలం మందు మేము నమ్ముచున్నాము తండ్రి, నీకు స్తోత్రాలు. అవును ప్రభా, అయా ఇదిగో మా అక్కరల్లో మా కొదువుల్లో అయా మీరు విడిపించండి. ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని విని ప్రార్థిస్తూ ఉన్నారో ప్రభా, వారి జీవితంలో నూతనమైన కార్యము అద్భుతాలు మీరు జరిగించమని యేసునామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.